నమస్తే ఫ్రెండ్స్ నేను మీ శ్రావణి హర్ష వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇవాళ మన కథ మాట వినకపోతే చంపేస్తారా రచించిన వారు పూర్ణిమ పెమ్మరాజు గారు కథని చివరి వరకు వినండి నచ్చితే గనక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తమ్ముడు ఇంకా రాలేదేంటమ్మా మళ్ళీ అడిగింది అవంతి వస్తాడులేవే ఈ గంటలో పదోసారి అడగడం నువ్వు వచ్చావని ఒక్క మెసేజ్ పెడితే రెండో నిమిషంలోని ముందుండేవాడు నువ్వే చెప్పొద్దంటివి అలాంటప్పుడు మరి నవ్వుతూ అంది జానకి నా కోసం అని కాకపోయినా వాడి కాలేజీ టైం అయిపోయి నాలుగు అవుతోంది మన ఇంటి నుంచి పది నిమిషాల దూరంలో ఉన్న కాలేజీ నుంచి రావడానికి ఇంత లేట్ ఎందుకు అవుతోంది అది కనుక్కోవచ్చుగా కాల్ చేసి అడిగింది అవంతి అలా కాల్ చేస్తే ఎగిరి ఎగిరిపడతాడు ఇంటికొచ్చాక వస్తాడులే పదరా తల్లి నీకు పాయసం చేసి పెడతాను మీ అమ్మ తన తమ్ముడు వస్తే కానీ ఇంట్లోకి రాదు మనం వెళ్ళి పాయసం చేసుకున్నాన్రా తన నాలుగేళ్ల మనవరాల్ని ఎత్తుకుని నవ్వుకుంటూ ఇంట్లోకి వెళుతున్న జానకిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది అవంతికి తను చదువుకునేటప్పుడు రావడం ఒక్క పది నిమిషాలు లేట్ అయితే కంగారు పడి గుమ్మంలోనే కూర్చునే అమ్మ ఈమేనా అని మసక చీకటి ఆవరిస్తోంది అప్పుడే అప్పుడప్పుడు వీస్తున్న గాలి తెరలకి గేటు పక్కన అప్పుడే విచ్చుకుంటున్న సన్నజాజి వాసన గుమ్మం పక్కన వికసిస్తున్న బొండుమల్లి వాసనలు తెరలు తెరలుగా అలుముకుంటున్నాయి ఎన్నేళ్ళు అయింది ఇలా ఇక్కడ కూర్చొని నాన్న ఇల్లు కట్టడం మొదలు పెట్టినప్పటి నుంచి ఎక్కడ ఏ మొక్క పెట్టాలి ఇంట్లో ఎక్కడ ఎలా అలంకరించాలి అంటూ రోజు చర్చలే ఈ ఇంటి గురించి రోజూ కలలే తీరా అంతా అనుకున్నట్టు పూర్తయ్యి ఈ ఇంటికి షిఫ్ట్ అయ్యాక ఆరు నెలలు కూడా లేదు తన ఇంట్లో మళ్ళీ ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇక్కడ ఇలా అసలు కలలో అయినా ఊహించిందా కన్నవారికి సొంత ఇంటికి దూరంగా ఇన్నేళ్లు గడుపుతానని ఆలోచిస్తూ ఉంటేనే గుండె బరువెక్కింది కళ్ళల్లో పల్చటి నీటి తెర కమ్ముకుంది ఏం చేస్తున్నావు తల్లి చీకటి పడుతోంది దోమలు కొడతాయి లోపలికొచ్చాయి రామారావు రూపల నుంచి వస్తూ పిలిచాడు బాగుంది నాన్న ఇలా ఇక్కడ కూర్చుంటే ఎన్నో ఏళ్ళయిందో కదా అదే తలుచుకుంటున్నా కానీ అప్పుడు వేసిన మొక్కలన్నీ ఇప్పటికీ అలాగే ఉన్నాయి గార్డెన్ అలైన్మెంట్ ఏం మారలేదు ఆశ్చర్యంగా అంది అవంతి ఒక్క గార్డెన్ మాత్రమే కార్ తల్లి నువ్వు గమనించావో లేదు ఇంట్లో అంతా కూడా నువ్వెలా సర్దావో అప్పుడు ఇప్పటికీ అలాగే ఉన్నాయి చిన్న మార్పు కూడా చేయలేదు నవ్వుతూనే చెమ్మగిల్లిన కళ్ళని తుడుచుకున్నాడు రామారావు నాన్న మీకు విషయం చెప్పాలి లాస్ట్ వీకు ఒక పార్టీకి వెళ్ళినప్పుడు అక్కడ పృథ్వీ కనిపించాడు నెమ్మదిగా చెప్పిన అవంతి మాటలకి అదిరిపడ్డాడు రామారావు అక్కడికి ఎలా వచ్చాడమ్మా వాడు ఈ నువ్వు ఎక్కడున్నావో వాడికి తెలియకూడదనే కదా ఇంత కష్టపడ్డాం మళ్ళీ దాపరించాడా మన ప్రాణానికి ఆవేశంతో వణికిపోతున్నాడు రామారావు నాన్న ప్లీజ్ ఎగ్జైట్ కాకండి కనిపించాడు మాట్లాడాడు జరిగిన దానికి సారీ కూడా చెప్పాడు అతనికి పెళ్ళయింది తన భార్యను కూడా పరిచయం చేశాడు దానికి చాలా ఫీల్ అవుతున్నాను చాలా తప్పు చేశాను క్షమించమని అతని భార్య మీ అల్లుడు గారు ఇద్దరు ముందు అడిగాడు గడగడ చెప్పింది అవంతి అమ్మయ్యా ఎంత మంచి వార్త చెప్పావు తల్లి నిజంగా పండగ రోజే మనకి అమ్మకు చెప్తా ఉండు సంతోషంతో ఎగిరి గంతేస్తోంది పట్టరాని ఆనందంతో పరుగులాంటి నడకతో లోపలికి వెళుతున్న రామారావుని చూస్తూ ఉండిపోయింది అవంతి అక్క నిజంగా నువ్వేనా వాటే సర్ప్రైజ్ అంటూ పరిగెత్తుకొచ్చిన తమ్ముడు అమర్ని చూసేదాకా అవంతి వచ్చి వారం దాటిపోయింది అవంతి భర్తకి ఇండియాలో అది కూడా వేలూరులోనే పోస్టింగ్ వచ్చిందన్న వార్త రామారావు దంపతులని ఆనందోత్సాహాలలో ముంచెత్తింది అమన్కైతే చెప్పక్కర్లేదు అవంతికి పెళ్ళై వెళ్ళిపోయేటప్పటికీ అమన్ తొమ్మిది సంవత్సరాలు పిల్లవాడు తనకన్నా దాదాపు పదేళ్ళు చిన్న అయిన తమ్ముడంటే అవంతికి ప్రాణం అక్క ఎంత ముద్దుగా చూసుకునేదో జ్ఞాపకం ఉన్న అమన్ ఎప్పుడూ అక్కతో ఫోన్లో వీడియో కాల్స్లో మాట్లాడడం తప్ప ఊహ బాగా తెలిసాక కలిసి ఉండడమే తెలీదు నాలుగేళ్ల చిన్నారి కృతితో సహా అక్క తమకి దగ్గరలోనే ఉంటుందనే వార్తకి అమన్ కూడా సంతోషంతో ఉక్కిరి బిక్కిరయ్యాడు కృతీకి అమన్ మామతో చాలా బాగా దోస్తి కుదిరింది అమన్ ఉన్నంతసేపు అతనితోనే లోకం తనకి ఇంకో నెల రోజుల్లో అవంతి భర్త ఇండియాకి తిరిగి వచ్చేస్తే అప్పుడు దగ్గరలో ఇల్లు వెతుక్కోవచ్చు అనుకున్నారంతా అవంతి సంధ్యవేళ అలా వాకిట్లో ఉండకమ్మా దోమలొచ్చే టైం ఉంది వస్తాడులేని తమ్ముడు వాడేమన్నా చిన్నపిల్లాడా రోజూ అలా టెన్షన్ పడతావు చిరు కోపంతో మందలించింది జానకి నీ నుంచే వచ్చింది నాకు ఈ టెన్షను నేను స్కూల్ నుంచో కాలేజీ నుంచో రావడం పది నిమిషాల ఆలస్యమైతే నువ్వు ఇలాగే టెన్షన్ పడేదానివి ఇప్పుడు ఏదో పెద్ద కూల్ మామ్లా నాతో మాట్లాడుతున్నావు కీనుకగా అంది అవంతి నువ్వంటే వేరు ఆడపిల్లవి కాబట్టి ఏం ఆడపిల్ల అయితే మన ఇంట్లో ఈ జెండర్ డిఫరెన్స్ ఎప్పటి నుంచి కొంచెం కోపంగానే అడిగింది అవంతి అది జెండర్ డిఫరెన్స్ కాదు తల్లి ఆడపిల్లకి బయట ప్రపంచంలో భద్రత లేదని భయం అందుకే బయటకు వెళ్ళిన అమ్మాయి తిరిగి వచ్చేదాకా బెంగ నాతో ఊరికే వాదించాలని వాదిస్తున్నావు కానీ మీ ఇద్దరి మధ్య మాకే తేడా లేదని నీకు మాత్రం తెలీదా చిన్నబుచ్చుకున్న తల్లిని చూసి అవంతికి అయ్యో అనిపించింది అమ్మా ఊరికే అన్నా సరదాకి అంత సీరియస్గా తీసుకోకు కానీ అమన్ సంగతి మాత్రం నాకు కాస్త వింతగానే ఉంది ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు కాలేజీ అయ్యి ఇంతసేపయినా ఈ వారంలో మూడు సార్లు ఫ్రెండ్స్తో పార్టీ అని అర్ధరాత్రి వచ్చాడు చదువు మీద ఫోకస్ పెడుతున్నాడా బయటకు వెళితే ఫోన్ ఎత్తడు ఎంతకీ గట్టిగా అడగొచ్చుగా నాన్నా నువ్వు ఇంజనీరింగ్లో చేరే వరకు ఆ రెసిడెన్షియల్లో ఉన్నాడు కదా ఆ డిసిప్లిన్ చదువు వాటితో కాస్త విసిగిపోయాడు వాడు ఈ ఏడాది రెండేళ్లే కదా ఏమి ఎంజాయ్ చేసినా తర్వాత మళ్ళీ ఉద్యోగము బాధ్యతలు అందుకని కాస్త ఫ్రీగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తా అంటాడు మన పిల్లాడి సంగతి మనకు తెలుసుగా చదువు నిర్లక్ష్యం చేయడు వాడి లిమిట్స్ వాడికి తెలుసు అందుకే కొంచెం లేట్ అయినా పెద్దగా పట్టించుకోవట్లేదు తమ్ముణ్ణి సమర్థిస్తూ చెప్పుకుపోతున్న తల్లి మాటలకి ఏమనాలో తెలియలేదు అవంతికి నిన్న నైటు వాడు పార్టీ నుంచి వచ్చినప్పుడు తాగొచ్చాడేమో వాసన అనిపించింది అని చెప్పాలనుకున్నా ఆ విషయం చెప్పలేకపోయింది అమ్మా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను ఇంకెలాగూ ఇక్కడే ఉంటాం కాబట్టి నేను లా ఎంట్రన్స్ అనుకున్నాను నిన్నే మీ అల్లుడి గారితో కూడా చెప్పాను తను ట్రై చేయమన్నారు అబ్బో ఎన్నెన్ని మంచి వార్తలు చెప్తున్నావమ్మా నీ చదువు అర్ధాంతరంగా ఆపామని బాధపడని క్షణం లేదనుకో మీ నాన్న నేను నువ్వు ఎంతవరకు చదువుకోవాలనుకుంటున్నావో చదువుకో కృతిని నేను చూసుకుంటాను చదువులు తల్లివి మా మాట మీద చదువు ఆపేసి పెళ్లి చేసుకున్నావు నువ్వెంత క్షోభపడుంటావో మాకు తెలుసు కానీ ఏం చేస్తాం అప్పటి పరిస్థితుల వల్ల నీకెంతో ఇష్టమైన చదువుకి దూరం చేయాల్సి వచ్చింది కళ్ళు తుడుచుకుంది జానకి చచ్చా అమ్మా అలా బాధపడకు మీరేం చేసినా నా క్షేమం కోరే అని నాకు తెలీదా అయినా అంత మంచి భర్తను వెతికి తెచ్చారు నాకేం లోటు చెప్పు దూరమైపోయిన మీరు చదువు కూడా మళ్ళీ దగ్గరవుతున్నాయి ఇప్పుడు సంతోషించాలి కానీ జరిగినవి తలుచుకుని బాధపడతారా చెప్పు కన్నీళ్ళు తుడిచింది తల్లివి నా ఫ్రెండు ఒక అమ్మాయి ఇక్కడుంది లా పూర్తయి ప్రాక్టీస్ చేస్తోంది రేపు ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తా ఎలా ప్రిపేర్ అవ్వాలో ఎంట్రన్స్కి తెలుసుకోవడానికి తలూపింది అవంతి మాటలకి జానకి కృతి అలా బయటికి పిల్లలు ఒక్కళ్ళే వెళ్ళకూడదు బూజ్ ఉంటుంది బయట అని చెప్పిన అమ్మమ్మ అరుపుకి భయపడి అప్పుడే ఇంట్లోకి వస్తున్న మావేను కరుచుకుపోయింది కృతి ఏమైంది బుజ్జి అమ్మమ్మ అరుస్తోంది అమ్మ పిల్లల్ని అలా బూచి అని భయపెట్టకూడదని తెలీదు ఎందుకలా చెప్తున్నావు ఇదే మైండ్లో ఉండిపోతుంది పెద్దయ్యాక కూడా తల్లిని కోప్పడ్డాడు అమన్ వాళ్ళమ్మ ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళింది ఇదేమో వీధి తలుపు తీసుంటే చాలు ఒక్కతే బయటకు వెళ్ళిపోతుందిరా అందుకే కాస్త భయం పెడుతున్నాను అర్థమయ్యేటట్టు చెప్పాలి కానీ అలా బూచి అని భయపడతావా అక్క చూడు అమ్మ పాపని ఎలా భయపడుతుందో అప్పుడే లోపలికొచ్చి అంతా చూస్తున్న అవంతికి ఫిర్యాదు చేశాడు అమన్ పెట్టని భయం ఆడపిల్ల కదా ఎలానూ భయపడుతూ బతకాల్సిందే ఇప్పటి నుంచే అలవాటు చేసుకొని అవంతి మాటలు విని అందరూ ఆశ్చర్యంగా చూశారు ఏమైంది తల్లి ఏమిటా మాటలు నీ మొహం ఏమిటి అలా వాడిపోయింది ఒక్కదానివే బయటికెళ్ళావు నిజం చెప్పు మళ్ళీ ఏమన్నా మాటలు మింగేశాడు రామారావు తల్లిదండ్రుల మొహాలలో ఆందోళన అర్థం కావడం లేదు అమ్మన్కి మీరనుకున్నదే జరిగింది నాన్న ఎంత వదులుచుకుందామనుకున్నా ఆ గతం వదలట్లేదు మళ్ళీ మళ్ళీ ముందుకొస్తూనే ఉంది ఇక్కడ ఉండలేను ఇప్పుడే వెళ్ళిపోతాం నేను కృతి మళ్ళీ కనిపించాడా ఆ త్రాష్టడు మారిపోయాడన్నావు ఇంకేం పర్లేదని ధైర్యంగా ఉన్న టైంలో ఇదేమిటండి జానకి మంది అమ్మా ఏమైంది ఏం మాట్లాడుతున్నారు మీరంతా ఎవరు కనిపించింది అక్క నువ్వన్నా చెప్పు ఏం జరిగింది అమ్మనికి టెన్షన్ వచ్చేస్తోంది నీకు తెలియదు కదరా జరిగిన విషయం అవును అప్పటికి నువ్వు చిన్నపిల్లాడివి పైగా హాస్టల్లో ఉండేవాడివి అప్పట్లో తెలియదు కానీ పెద్దయ్యాక నీకు ఎప్పుడూ డౌట్ రాలేదా అక్క ఎందుకు చ సడన్గా చదువు మానేసి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది అని ఇన్నేళ్ళు ఎందుకు తిరిగి రాలేదు అని నువ్వు అడగలేదా ఇంట్లో అమర్ని తీక్షణంగా చూస్తూ అడిగింది అవంతి చాలాసార్లు అడిగానక్క ఎంసెట్లో వందలోపు ర్యాంక్ వచ్చిందని నాన్న చెప్పినప్పుడల్లా అడిగాను మరెందుకు అక్క చదవకుండా మా అనిపించి పెళ్లి చేసి అంత దూరం నైజీరియా పంపించేశారు అని మంచి సంబంధం వదులుకోవడం ఇష్టం లేక అనేవాళ్ళు ఇప్పుడు అనిపిస్తోంది ఏదో జరిగింది అని చెప్పక్క ఏం జరిగింది అసలు అమన్ ఆతృతగా అడిగాడు అవంతి ఊరుకో చిన్నపిల్లాడు వాడికెందుకు ఇవన్నీ లోపలికి పదా మనం మాట్లాడుకుందాం రామారావు మాటలకి అడ్డంగా తలపింది అవంతి అంత చిన్నపిల్లాడు కాదు నాన్న ఇప్పుడు వీడు వాడికి చెప్పే వయసు ఎప్పుడో వచ్చింది అమన్ నేను చెప్తాను విను నీకు తెలుసుగా నేనంత బాగా చదివేదాన్నో మంచి కాలేజీలో సీట్ వచ్చింది అది ఉన్న ఊర్లోనే కానీ మా సీనియర్ పృథ్వీ అని ఉండేవాడు అతను నన్ను ప్రేమిస్తున్నానని వెంటబడ్డాడు నేను నెమ్మదిగానే నువ్వు చెప్పాను నాకు చదువు మీద తప్ప వేరే ఏ ఆలోచన లేదని చెప్పాను అతను వినలేదు వెంటపడి వేధించాడు అతన్నే పెళ్లి చేసుకోవాలని లేదంటే చంపేస్తా అని బెదిరించాడు నేను అంతవరకు ఇంట్లో కూడా చెప్పలేదు అప్పుడు మాత్రం భయపడి చెప్పాను నాన్నని తీసుకెళ్లి ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇచ్చాను ఒక వారం రోజులు సస్పెండ్ చేశారు వాళ్ళ కుటుంబానికి చాలా ఉంది అంతకన్నా కాలేజీ మేనేజ్మెంట్ ఏం చేయలేదు కావాలంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని సలహా ఇచ్చారు ఆ రోజు రాత్రే అతను తన ఫ్రెండ్స్ నలుగురిని తీసుకొని ఇంటి దగ్గరకొచ్చి చాలా గొడవ చేశాడు చేసుకుంటే అతన్నే పెళ్లి చేసుకోవాలని లేకపోతే చంపేస్తానని కత్తి తీసుకొచ్చి మరీ బెదిరించాడు చెప్తూ దీర్ఘంగా శ్వాస తీసుకుంది అవంతి ఆ గొడవకి అమ్మా నాన్న చాలా భయపడిపోయారు నేను పోలీస్ కంప్లైంట్ ఇద్దామని ఎంతో బతిమాలాను కానీ అమ్మ అస్సలు ఒప్పుకోలేదు నేనెంత చెబుతున్నా వినకుండా రాత్రికి రాత్రే బాబాయ్ దగ్గరికి ఢిల్లీ తీసుకెళ్లిపోయారు అప్పటికే పిన్ని వాళ్ళ బంధువులు మీ బావగారి సంబంధం అడిగారు నా గురించి నేను చదువుకోవాలని ఒప్పుకోలేదు మొదట్లో కానీ అమ్మా నాన్న ఎంత భయపడ్డారంటే పది రోజుల్లో వాళ్లతో మాట్లాడి పెళ్లి కూడా ఢిల్లీలోనే చేసేసి అట్నుంచటే నన్ను నైజీరియా పంపించేశారు కృతి పుట్టినప్పుడు కూడా మీరే వచ్చారు కానీ నేను రాకపోవడానికి ఇదే కారణం వస్తే నాకేదన్నా అవుతుందనే భయంతో అమ్మ ఒప్పుకోలేదు అవంతికి దుఃఖం ఆగట్లేదు అక్క ప్లీజ్ ఏడవకు అప్పుడు జరిగిందేదో జరిగింది నీకప్పుడు ఎవ్వరి సపోర్టు లేకపోవచ్చు ఇప్పుడు నేనున్నాను నువ్వు భయపడకు నేను చూసుకుంటాను ఈసారి నువ్వు భయపడి వెళ్ళిపోవలసిన అవసరమే లేదు చెప్పు ఎక్కడుంటాడు వాడు ఎక్కడ కనిపించాడు ఆవేశంగా అడిగాడు అమన్ ఎక్కడుంటాడో తెలియదు కానీ ఫోన్ మెసేజ్ ఉంది వింటావా అంటూ వాయిస్ మెసేజ్ ఓపెన్ చేసింది అవంతి ఏమనుకుంటున్నావు నీ గురించి ఏం చూసుకునే అంత ఎగురుపడుతున్నావు నాలాంటి హ్యాండ్సమ్ గా నిన్ను ప్రేమిస్తున్నా అని అంత బతిమాలుతుంటే అంత ఈగో చూపిస్తావా ఆడదానివి నీకే అంత పొగురుంటే మగాణ్ణి నాకెంతుండాలి నాకు గాని తిక్కరేగిందనుకో ఒక చిన్న యాసిడ్ చుక్క చాలు అందంగా ఉన్నానని తెగ ఫీల్ అయిపోతున్నావుగా నీ మొహం నువ్వే మళ్ళీ చూసుకోలేవు అద్దంలో ఒక్కటి గుర్తుపెట్టుకో నీకు ప్రేమన్నా పెళ్ళన్నా అంటే అది నాతోనే లేదా నిన్ను చంపి నేను చేస్తా ఆ గొంతు విని అందరూ స్థాణువైపోయారు ఇది ఇది మన అమన్ గొంతు కదా గొంతు పెగుల్చుకుంటూ అంది జానకి అక్క ఇది నీకెలా ఏమైందంటే తడబడుతున్న అమన్ చంప చెల్లుమనిపించింది అవంతి అవంతి ఏమిటిదంతా నాకేం అర్థం కావడం లేదు వణుకుతున్న గొంతుతో అన్నాడు రామారావు నా ఫ్రెండ్ లాయర్ ప్రీతి దగ్గరకు వెళ్ళాను కదా నాన్న అక్కడికి నేను వెళ్ళేటప్పటికే వాళ్ల పక్కింటి అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసింది చెయ్యి కోసుకుని కత్తితో లక్కీగా ఇంట్లో వాళ్ళు చూశారు కాబట్టి అపాయం తప్పింది నేను వెళ్ళేసరికి ప్రీతి పా వాళ్ళింట్లోనే ఉంది నన్ను అక్కడికి రమ్మంది ఎందుకు అని వెళితే తెలిసింది ఈ విషయం వీడు రోజు ఇంటికి రాకుండా బయట చేస్తున్న రాచకార్యం ఆ దీపని వేధించుకు తింటున్నాడు వాళ్ల పేరెంట్స్కి తెలిసి మీలానే భయపడి చదువు అనుకున్నారు పాపం ఆ పిల్ల తట్టుకోలేక ప్రాణం తీసేసుకుందాం అనుకుంది ఆ ప్రబుద్ధుడు ఎవరో తెలుసుకున్న ప్రీతి నన్ను అక్కడికే రమ్మని ఈ మెసేజ్ వినిపించింది ఇది చాలా బెటర్ మెసేజ్ మీరు వినలేనివి మనం అనలేనివి ఇంకా చాలా ఉన్నాయి వీడి మెసేజ్లు అమన్ వైపు అసహ్యంగా చూస్తూ కొనసాగించింది అవంతి దీపకి వాళ్ళ పేరెంట్స్కి చెప్పొచ్చా ఏం భయపడొద్దు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి నేను సాక్ష్యం ఇస్తా వచ్చి ఆ గొంతు వాడిదే ఆ నెంబర్ వాడిదే అని అవంతి మాటలకి అదిరిపడ్డారందరూ అవంతి జరిగింది తప్పే కాని ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోబోయింది వాళ్ల పేరెంట్స్ చదువు మానమన్నారని కాని వల్ల కాదుగా నువ్వు ఆవేశపడుతున్నావు వాడి ఫ్యూచర్ నాశనం అవుతుంది రామారావు వారించబోయాడు జరిగింది తప్పే అన్నాక మళ్ళీ కాని ఏమిటి నాన్న తప్పంటే తప్పే వీడి ఫ్యూచర్ నాశనం అవుతుందా మరి ఆ అమ్మాయి సంగతి ఏమిటి తనకేదన్నా అయ్యుంటే అప్పుడేం చేసేవాళ్ళు లేదా నాలాగే ఒప్పుకొని చదువు మానేసుంటే అప్పుడు బతికుండి చచ్చిపోయేది ఇన్నేళ్ళు నేనెలా ఉన్నానో తెలుసా నాన్న మీకు నా తప్పేం లేకుండా నా కళలు కోరికలు ఆశలు అన్నీ ఎవరికో భయపడి వదిలేసి కన్నవారిని చూడ్డానికి కూడా నోచుకోకుండా ఈ ఎనిమిదేళ్లు బ్రతికాను ఎవడో సంబంధం లేనివాడు నా జీవితాన్ని శాసిస్తే నేను తల వంచుకు పారిపోయి బతుకుతున్నానని నా మీద నాకే విరక్తి కలిగేది ఆ ఫీలింగ్ మీకెవ్వరికి చెప్పినా అర్థం కాదు కూడా అదృష్టం కొద్దీ అర్థం చేసుకునే భర్త దొరకటంతో ఆగిపోయిన నా కలలు పూర్తి చేసుకుందాం లాలో చేరి అమ్మాయిలకి వాళ్ళ హక్కుల గురించి పోరాటంలో సాయం చేద్దామని ఇక్కడికొచ్చాను కానీ ఇక్కడికొచ్చాక తెలిసాయి నా తమ్ముడి ఘనకార్యాలు ఆవేశంతో ఊగిపోతోంది అవంతి నువ్వు ఒక్కవైపు మాత్రమే విని నీ తమ్ముడిని అనుమానిస్తున్నావు అవంతి నా కొడుకు గురించి నాకు తెలుసు వాడలాంటి వాడు కాదు నేను నమ్మనిదంతా రోధిస్తోంది జానక్కి నిజంగా నీ కొడుకు గురించి నీకంత తెలుసా అమ్మా సరే చెప్పు రోజు అర్ధరాత్రి దాకా ఎక్కడ తిరుగుతున్నాడు ఇంటికి రాకుండా వాడి ఒక్క ఫ్రెండ్ పేరు కానీ ఫోన్ నెంబర్ కానీ నీకు తెలుసా ఎలా చదువుతున్నాడో బ్యాక్లాగ్స్ ఉన్నాయో తెలుసా అర్ధరాత్రి తాగింటికొస్తున్నాడు అది తెలుసా ఏం తెలుసని మీకు అసలు తెలుసుకోవాలని అనుకున్నారా ఎంతసేపు మగపిల్లాడుగా పర్లేదు పర్లేదు మాటే ఆడపిల్లకి బయట సేఫ్టీ లేదన్నావు కదా అమ్మా ఎవరి వల్ల సేఫ్టీ లేదు నీ కొడుకులాంటి మగపిల్లల వల్ల లేదు వాళ్ళని పట్టించుకోకుండా వదిలేసే మీలాంటి తల్లిదండ్రుల వల్ల లేదు మీ గురించి ఇలా అనాల్సి వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు బాణల్లాంటి అవంతి మాటలకి సమాధానం లేదు వాళ్ళ దగ్గర నువ్వు చెప్పరా ఆడదానివి నీకే అంతుంటే మగాణ్ణి నాకెంతుండాలి అదేగా అన్నావు మగాడివైతే ఏంటి నీ గొప్ప అసలు ఒక విషయం ఆలోచించావా ఒక ఆడదాని ఒంట్లో తొమ్మిది నెలలు భాగంగా ఉండే నువ్వు బయటకొచ్చావు ఆ తొమ్మిది నెలలు నీకు అస్తిత్వమే లేదు ఇంకేం చూసుకునిరా నీకంత మెడిసిపాటు ఎప్పుడూ అవంతిలో అంత కోపాన్ని చూడని అందరికీ తనని చూస్తే భయం వేసింది తల్లి నువ్వు సంభాళించుకోముందు చాలా ఉద్రేకపడుతున్నావు కొంచెం ప్రశాంతంగా ఆలోచించు మేం వీణ్ణి వెనకేసుకురావడం లేదు జరిగింది తప్పే కాని చప్పట్లు ఒకే చేతితో మోగవెప్పుడు అదే చెప్తున్నాను నేను అంతే ఇప్పుడు ఆడపిల్లలు కూడా ఇదివరకట్లా లేరు ఆ అమ్మాయి ఏం రెచ్చగొట్టిందో వీణి అవంతికి నచ్చ చెప్పబోతున్న జానకి అవంతి చూపు చూసి ఆగిపోయింది చెప్పమ్మా ఆగిపోయావే ఆ అమ్మాయి రెచ్చగొట్టుంటుంది లేదా వాడితో అతి చనువుగా ప్రవర్తించుంటుంది కాదు వాడితో మిడ్ నైట్ పార్టీకి వెళ్ళి వాడికి అవకాశం ఇచ్చుంటుంది చెప్పు ఆగావేం కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో పృథ్వీ వాళ్ళ ఇంట్లో కూడా నా గురించి అప్పుడులానే అనుకునింటారు ఒకవేళ ఆ అమ్మాయి నువ్వన్నట్టు రెచ్చగొట్టినా కూడా చంపేయాలా లేదా ఎందుకలాంటి అమ్మాయితో అని వదిలేయాలా చెప్పు నువ్వు వాడు మగాడు కాబట్టి వాడికి ఇష్టమైతే ఆ అమ్మాయికి నచ్చే తీరాలి తనకి వేరే ఆలోచనలు కానీ ఆశయాలు కానీ ఉండకూడదు ఎరా అంతేగా అవసరమైతే చంపేస్తావు అంతేగా మరి అలాంటప్పుడు అమ్మాయిలు భయపడ్డం నేర్చుకోవాలిగా అప్పుడు నేను భయపడ్డాను ఇప్పుడు దీప రేపు కృతి దాన్ని కూడా రేపెవడో ఇలాగే అంటాడు మర్యాదగా మాట వినకపోతే చంపేస్తా అంటాడు ఈ మాత్రానికి ఆడపిల్లలకి ఇంకెందుకు చదువులు కోరికలు ఒక చెయ్యి నువ్వే చంపే కృతిని కూడా పెరిగి పెద్ద అయిందంటే దాని మనసు ఎలా ఉంటుందో అప్పుడు మనసు చంపుకునే కన్నా ఇప్పుడే మనిషిని చంపేద్దాం జరిగింది తప్పే కానీ అనే అవసరమే ఉండదు ఎవరికి పురిట్లోనే అమ్మాయిని చంపేస్తే దుఃఖంతో గొంతు పూడుకుపోయింది అవంతికి అవంతి ఇంకా మాటలతో చిత్రవద చెయ్యకమ్మా మేము ఎంత తప్పు చేశామో ఇప్పుడే కాదు అప్పుడు కూడా అర్థమయ్యింది మమ్మల్ని క్షమించు తల్లి రామారావు చిన్న పిల్లాళ్ళ బోరుమన్నాడు జానకి కొంగులో మొహం దాచుకుంది అక్క ప్లీజ్ సారీ అక్క నిజంగా నేను ఊహించలేదు అసలు అలా తనని ఏదో చేద్దామని కూడా నేను అనుకోలేదు బెదిరిద్దాం అనుకున్నా అంతే ఇలా జరుగుతుందని అనుకోలేదు నన్ను క్షమించక్క పోలీస్ రిపోర్ట్ ఇస్తారనే భయంతో కాదు నిజంగా సిగ్గుతో చచ్చిపోతున్నాను వాళ్ళింటికి తీసుకెళ్ళు నేను దీపకి వాళ్ళందరికీ కూడా క్షమాపణలు చెప్పుకుంటాను ప్లీజ్ అక్కా అవంతి కాళ్ళ దగ్గర కూర్చొని బరస్ట్ అయ్యాడు అమన్ తీసుకెళ్తాను వాళ్ళేం చేస్తారో నిర్ణయం వాళ్లదే నువ్వు క్షమాపణ చెప్పడానికి మాత్రమే తీసుకెళ్తాను నిక్కచ్చిగా చెప్పింది కృతి మీద ఒట్టేసి చెప్తున్నానక్క ఇంకెప్పుడు ఏ అమ్మాయితోనూ తప్పుగా ప్రవర్తించను ముందు మీరంతా నన్ను క్షమించాను అని చెప్పండి దీప వాళ్ళు ఏమన్నా వాళ్ళ నిర్ణయాన్ని నేను గౌరవిస్తాను నేను మారాను అని మీరంతా నమ్మితే అదే నాకు చాలు అక్క ముఖ్యంగా నువ్వు నన్ను నమ్మితే చాలు తన ఒళ్ళో తలపెట్టుకుని కుమిలి కుమిలి ఏడుస్తున్న తమ్ముడిలో మార్పు నిజంగానే వచ్చిందని అర్థమైన అవంతి ఆనందంగా నిట్టూర్చింది ఇదండి ఈరోజు కథ ఈ కథ మీకు ఎలా అనిపించింది ఈ కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి అంత